కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టి అమలు చేస్తున్న ప్రధానమంత్రి కౌశల్ యోజన పథకం మహిళలకు ఓ వరంలా మారింది. వారికి నచ్చిన కోర్సులను ఎంపిక చేసుకుని మహిళలు 3 నెలల పాటు ఉచిత శిక్షణ తీసుకుంటున్నారు. జీవితంలో ఏదైనా సాధించగలమనే నమ్మకంతో సమాజంలో తోటి వారికి స్ఫూర్తిగా నిలుస్తున్నారు. ప్రభుత్వ ఉద్యోగాల కోసం ఎదురు చూడకుండా యువత స్వయం ఉపాధితో ఉచితంగా శిక్షణ పొందుతూ ఇతరులకు ఆదర్శంగా నిలుస్తున్నారు. జగిత్యాల జిల్లా మెట్పల్లిలో ఐక్యూ మైండ్స్ 2017లో శిక్షణా కేంద్రాన్ని ప్రారంభించింది. ఈ శిక్షణా కేంద్రంలో వివిధ ప్రాంతాల నుంచి వచ్చి యువత వారికి నచ్చిన కోర్సులలో ప్రత్యేక శిక్షణ పొందుతున్నారు. ఇక్కడ నేర్చుకునే నైపుణ్యాల ద్వారా జీవితంలో రాణించగలుగుతామని వారు విశ్వాసం వ్యక్తం చేశారు.
కౌశల్ వికాస్ యోజన ద్వారా PGDCA course నేర్చుకొని ఏదైనా డాటా ఎంట్రీ ఆపరేటర్గా వర్క్ చేయాలని ఇక్కడ జాయిన్ అయ్యాను. చాలామంది నేర్చుకోవాలని ఆశ ఉండి డబ్బులు వెచ్చించి నేర్చుకోలేకపోతున్నారు. అలాంటి వాళ్ళందరూ ఇక్కడ జాయిన్ అయ్యి వాళ్ళకు ఏ కోర్స్ అయితే ఇంట్రెస్ట్ ఉందో అది నేర్చుకోవాలి. దాని ద్వారా వాళ్ళ స్కిల్ డెవలప్మెంట్ అవుతుంది.
ప్రభుత్వం వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్న ఈ గవర్నమెంట్ ప్రోగ్రామ్ని నేను 3 మంత్స్ వరకు యూజ్ చేసుకుంటున్నా. వీళ్ళు నేర్పించే స్కిల్స్ కానీ అవన్నీ కానీ తర్వాత ఫ్యూచర్లో మనకు చాలా యూజ్ అవుతాయి. యాజ్ ఎ స్టూడెంట్గా నేను ఇక్కడ చాలా వరకు నేర్చుకోగలిగాను, స్కిల్స్ అనేవి డెవలప్ చేసుకోగలిగిన. నాకు ఇక్కడ నేర్చుకోవడం ద్వారా ఏంటిదంటే ఫ్యూచర్లో నేను చాలా వరకు నా ఉద్యోగాలకు దానికి అంటే అన్నిటికీ ముందుకు వెళ్ళగలుగుతున్నా, స్కిల్స్ అన్ని ఇంప్రూవ్ చేసుకోగలుగుతున్నా. ఈ అవకాశాన్ని అందరం కూడా యూజ్ చేసుకోవాలి. యాజ్ ఎ స్టూడెంట్గా ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యే స్కిల్ ప్రోగ్రామ్ ఇది.
బయట నేర్చుకోవడానికి బాగా ఖర్చులు అవుతున్నాయి. ఇక్కడ ఫ్రీగా నేర్చుకొని ఇంటి వద్దనే కుట్లు, అల్లికలు, మిషన్ ఇవన్నీ కుడుతున్నాము.
3 నెలల పాటు ఉచితంగా శిక్షణ అందిస్తూ ఉపాధిపై ప్రత్యేక దృష్టి సారించి అండగా నిలుస్తున్నామని ఐక్యూ మైండ్ నిర్వాహకురాలు తెలిపారు. 18 ఏళ్ల నుంచి 45 ఏళ్లలోపు వారికి కంప్యూటర్స్, స్కిల్ డెవలప్మెంట్పై శిక్షణ ఇస్తున్నామన్నారు. కుట్టు, అల్లికలు, ఎంబ్రాయిడింగ్ తదితర వాటిని ప్రతి విద్యార్థికి నేర్పిస్తున్నట్లు పేర్కొన్నారు. పేద, మధ్యతరగతి కుటుంబాలకు చెందిన మహిళలు ఈ శిక్షణపై ఎంతో ఆసక్తి పెంచుకుంటున్నామన్నారు. శిక్షణ పూర్తయిన తర్వాత వీరికి ఉద్యోగాలకు అవకాశం కల్పిస్తూ భరోసా కల్పిస్తున్నామని తెలిపారు.
నైపుణ్యాలు లేని యువతి యువకుల శిక్షణ అందించడం ద్వారా వాళ్ళ జాబ్ పరంగా కూడా మా సంస్థ తరపు నుంచి గత 10 సంవత్సరాలుగా మనం హెల్ప్ చేస్తున్నాము. 3 నెలల పాటు కేంద్ర ప్రభుత్వం వారిచే అంటే ఈ స్కిల్ ఇండియా ప్రోగ్రాం ద్వారా ఫ్రీ ఆఫ్ కాస్ట్ అంటే ఎలాంటి డబ్బులు లేకుండా యువతి యువకులకు శిక్షణ అందిస్తున్నాము. దీంట్లో ఎస్పెషల్లీ PGDCA, DCA, తర్వాత అమ్మాయిలకైతే టైలరింగ్, మగ్గం వర్క్ ఇలాంటి కోర్సెస్ పైన ట్రైనింగ్ ఇస్తున్నాము. కోర్స్ అనంతరం సర్టిఫికెట్ కూడా ప్రొవైడ్ చేస్తాము. దాంతోపాటు వాళ్ళకి ఏమన్నా జాబ్ పరంగా హెల్ప్ చేయడానికి కూడా మా ఇన్స్టిట్యూట్ తరఫున అంటే స్కిల్ ఇండియా వాళ్ళ తరఫున కానీ మేము జాబ్స్ ప్రొవైడ్ చేయడానికి జాబ్ మేళాస్ కూడా కండక్ట్ చేస్తున్నాం.